అలాగే తన కోపాన్ని చంద్రబాబుపై, కూటమి నేతలపై అంటే మీపై, అలాగే ఆయన సమర్థిస్తూ మాట్లాడుతున్న వారందరిపై కూడా ఆయన తన ప్రతాపాన్ని చూపిస్తాడు. అంత వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో ఆయనే చెప్పేశారు, సిట్ ఏం చేస్తుందో చెప్పేశారు, ఏం లేదని చెప్పేశారు, కోర్టు తిట్టిందని చెప్పేశారు, అంతా క్లియర్. ఇంక మీరు ఎందుకు వేశారు స్వతంత్ర సిట్ సుప్రీం వాళ్ళు అని చెప్పండి. అసలు ఏం లేదు ఇక్కడ.
మేడం, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి అందరికి కూడా నమస్కారాలు. ముందుగా ఆ పిల్లి మాణిక్యాలరావు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆయన పోరాట యోధుడు, వారికి తగిన గుర్తింపు వచ్చిందని నేను భావిస్తున్నాను.
Thank you
My hearty congratulations. ఇప్పుడు రెండవది, ఈ శాపనార్థాలు మనం చూస్తున్నాం కదమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటి నుంచి శాపనార్థాలు పెడుతున్నారు.
thank you అన్న, thank you.
నిన్న కూడా నిన్న కూడా శాపనార్థాలే అయ్యి. ఎందుకంటే కొన్ని సమయాల్లో మనము ఆ ఏమీ చేయలేక ఆడలేక మధ్యల మీద పడ్డట్టు అంటారు కదా, ఏమీ చేయలేక కొన్ని శాపనార్థాలు మనం పెడుతుంటాము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటే ఉన్నారు. నిన్న వారు చూసిన ప్రెస్ మీట్ చూసిన తర్వాత నాకు ఆయనే జడ్జి, జ్యూరీ, ప్రాసిక్యూషను తీర్పులు కూడా ఆయనే ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఎంత అమాయకంగా ఉన్నారంటే, supreme court ఏం చెప్పింది? Supreme court ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఇద్దరు ఉన్నతాధికారుల్ని, అదేవిధంగా సిబిఐ నుంచి ఒక ఇద్దరు ఉన్నతాధికారుల్ని, ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి ఒకరిని తీసుకోండి మీరు. ఒకటి supreme court ఒక చాలా మంచి నిర్ణయం, అన్ని రాజకీయ పార్టీలు ఆహ్వానించే ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. Supreme court యొక్క ఉద్దేశం ఏంటంటే, స్టేట్ రాష్ట్ర ప్రభుత్వము నిష్పక్షపాతంగా ఉండడమే కాదు, ఉన్నట్లుగా కూడా అనిపించాల. అందుకోసం supreme court ఈరోజు సిబిఐ నుంచి కూడా అధికారులు ఇచ్చారు. సిబిఐ డైరెక్టర్ మానిటరింగ్ చేస్తా అంటారు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ఉన్నతాధికారి మానిటరింగ్ చేయమన్నారు. నిష్పక్షపాతంగా ఉండడమే కాదు, నిష్పక్షపాతంగా ఉన్నట్లుగా కూడా కనిపించాలని ఒక సదుద్దేశంతో సిబిఐ తీరు ఒక నిర్ణయం చేసింది. దాన్ని అందరూ స్వాగతించారు. ఏమన్నా రద్దు చేసిందా? సిట్టు వేయడానికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందా కరెక్టు, వైసీపీ చెప్పిందా కరెక్టు, లేదా టీటీడీ గత బోర్డు చెప్పిందా కరెక్ట్ అని ఏమన్నా చెప్పారా? చాలా వీళ్ళందరూ కూడా ఏమంటే, మొదట supreme court చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఒక రాజ్యాంగబద్ధమైన పొజిషన్లో ఉన్న పదవులు ఉన్న వ్యక్తి ఆయన ఈ విధంగా మాట్లాడి ఉండకూడదు అనేది ఒక వ్యాఖ్య చేశారు. లేదా గత ఐదు సంవత్సరాల్లో రెండు వందల డెబ్బై సార్లు ఆనాటి వైసీపీ ప్రభుత్వం మీద అనేక ముటిక్కాయలు వేశారు, వాటి గురించి మాట్లాడరు. Supreme court ఒక వ్యాఖ్య చేశారు. ఎస్, అందులో అందరూ కూడా చూశారు కదా. ఆ వ్యాఖ్యల వెనక వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు దొంకుని రకరకాల విన్యాసాలు, రకరకాల వ్యాఖ్యలు, Supreme court ముటిక్కాయలు వేసిందని చెప్పడము, Supreme court ఏదో జగ చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా విమర్శించని చెప్పడం, ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క నిరాశ నిస్పృహలో ఉన్నాయి. ఈరోజు కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. ఈ రోజు కొత్త కొత్త కుంభకోణాలు గత ఐదు సంవత్సరాలు జరిగిన బయటకు వస్తున్నాయి. అందువల్ల ఆందోళన ఉన్నారు, ఇంకా ఏమేమి వస్తాయో అనే భయంతో ప్రజల దృష్టిని మరల్చడం కోసము జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం చేస్తున్నారు. ఒక్క ప్రశ్నకు సమాధానం లేదు వాళ్ళ దగ్గర. నిన్నటి రోజున మనం వార్తల్లో చూసాం, టీడీపీ నాయకులు అనేక విషయాలు బయటకు తీసుకొచ్చారు. మీరు కూడా చెప్పారు, బోల్ బాబానా గోల్మాల్ బాబానా వాళ్ళు ఏ
బోల్ బాబా డైరీ అంట.
బోల్ బాబా, అది గోల్ బాబా, మనం ఇప్పుడు గోల్మాల్ బాబా డైరీ అని పెట్టుకోవాలా. వాళ్ళు ఏఆర్ వైష్ణవి వాళ్ళు ఎక్కడి నుంచి కొన్నారు, నిబంధనలు ఏ విధంగా మార్చారు, వాళ్ళ తాబేదారులకు కాంట్రాక్ట్లు ఇవ్వడం కోసము కాంట్రాక్ట్లో ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ విధంగా మార్చారు, అవన్నీ కూడా బయటకు వస్తున్నాయి కదా.
ఓకే.
ఎక్కడి నుంచి ట్యాంకర్ ఎక్కడికి బయలుదేరింది, ఎక్కడికి వస్తుంది. ఈరోజు ఈ సాంకేతిక పరిజ్ఞానములో ఎవరు తప్పించుకోలేరు, తప్పు చేసిన వాళ్ళు ఎవరు తప్పించుకోలేరు. మనం చూసాము వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో గూగుల్ టేక్అవుట్ లో ఎవరు ఏ సమయంలో ఎక్కడున్నారని చాలా స్పష్టంగా వచ్చేసింది. కాబట్టి ఇంత సాంకేతిక పరిజ్ఞానంలో ఎవరు తప్పు చేసినా బయటపడే అవకాశం లేదు, చాలా స్పష్టంగా ఉంది. నేనేమంటున్నా అంటే అనేక విషయాలు బయటకు వస్తే అందులో చాలా ఆందోళనలో ఉన్నారు మన మాజీ ముఖ్యమంత్రి గారు. ఇంకా ఏమేమి వస్తాయో, ఇంకా ఏ విధంగా ఎక్స్పోజ్ అవుతామో, ఇంకా మనం చేసిన తప్పుడు పనులు ఏమిటో. ఆ మైనింగ్ ఆయన వెంకటరెడ్డి గారు నిన్నటి రోజున చెప్పారు, అయ్యా పెద్దలు ఉన్నారు, నన్ను ఆ పేర్లు అడగొద్దని చెప్పారు. ఎందుకు తీసుకొచ్చారంటే వాళ్ళ మాట వింటారని తీసుకొచ్చారేమో అంటారు. మరి ఎనిమిది వందలకి ఎన్ఓసి కోట్లకి ఎన్ఓసి ఇచ్చారంటే నాకు ఆ స్థాయి ఉందండి, ఎవరో చెప్తేనే కదా నేను చేసేదని చెప్పారు. కాబట్టి ఇవన్నీ బయటకు వస్తున్న ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతారో కొన్ని సమయాలు ఆయనకి అర్థం కాదు. మొన్న ఒకరోజు అన్నారు కదా, ఏ ఎటువంటి దేశంలో ఉన్నాను నేను, ఎటువంటి హిందూ ధర్మంలో ఉన్నాను నేను అని ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆయనకి తెలియదేమో, వాళ్ళ తండ్రి గారు రెండు సార్లు ముఖ్యమంత్రి అయిన దేశంలో.